Hi friends, 1700 SFT 3 BHK flat కేవలం 45 లక్షల రూపాయలకే వస్తుందండి. మా దగ్గర డబ్బులుంటే కనుక ఇంత తక్కువ రేట్లో వచ్చే ప్రాపర్టీస్ అయితే మేము మిస్ చేసుకోమండి. అండ్ మీరు కూడా మిస్ చేసుకోకండి. అండ్ పూర్తి డీటెయిల్స్ కోసం వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTYSHOW AP. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ 3 BHK flat అండి. అండ్ చూస్తున్నారు, హాల్లోనే ఒక పెద్ద బాల్కనీ లాగైతే ప్రొవైడ్ చేశారండి. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా పెద్ద బాల్కనీ ప్రొవైడ్ చేశారు. పూర్తి నివాస స్థలాల మధ్య ఉన్న ఈ 3 BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే 45 లక్షలు చెప్తున్నారండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా ఉంది. టోటల్ కార్ పార్కింగ్తో 1700 SFT ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. అండ్ చూస్తున్నారు కిచెన్ అండి. కిచెన్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. కిచెన్లో వాల్ టైల్స్ ఈ డిజైన్తో ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ వెంటిలేషన్ అయితే బాగా బాగా వస్తుందండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. అండ్ ఏరియా అయితే చాలా బాగా డెవలప్ అవుతుంది, మిస్ చేసుకోకండి. ఇంతకీ ఈ ఎక్కువ SFT తక్కువ రేట్లో వస్తున్న ఫ్లాట్ ఎక్కడా అని ఆలోచిస్తున్నారా? లొకేషన్ వచ్చేసి కరెన్సీ నగర్ వెనుక మురళీ నగర్ అండి, విజయవాడ. ఈ ప్రాపర్టీకి రీచ్ అవ్వాలంటే రామవరప్పాడు బల్లెంవారి వీధిలోంచి రావచ్చండి, లేదా మహానాడు రోడ్లోంచి రావచ్చు, లేదా ఆయుష్ హాస్పిటల్ వైపు నుంచి రావచ్చు, లేదా బందర్ రోడ్ నుంచి అయితే ఆటోనగర్, జవహర్ ఆటోనగర్ అంటే పాత ఆటోనగర్ 100 అడుగుల రోడ్లోంచి అయినా రావచ్చు ఫ్రెండ్స్. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు, చాలా బిగ్ సైజ్ ప్రొవైడ్ చేశారు. సీలింగ్ లైట్స్ మొత్తం కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి. అండ్ ఆల్మోస్ట్ వర్క్ అయితే 90% వర్క్ కంప్లీట్ అయిపోయింది. అండ్ మీకు లిఫ్ట్ కూడా ఫ్లోర్లోకే వస్తుందండి, మిడ్ ల్యాండ్ లిఫ్ట్ కాదు, సగం మెట్లు ఎక్కాలనేది కాకుండా ఫ్లోర్లోకే లిఫ్ట్ వస్తుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్, 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చి 1210 SFT వస్తుందండి. 1210 SFT plinth ఏరియాతో 29 గజాలు మీ పేరు మీద ల్యాండ్ షేర్ ఇస్తారండి. మీ పేరు మీద 29 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు.
అండ్ హాల్లో ఒక బాల్కనీ ఉంది. అండ్ ఇప్పుడు మనం చూడబోయే ఈ బెడ్రూమ్లో కూడా ఇంకొక బాల్కనీ ఉందండి. అండ్ కిచెన్ దగ్గర వాష్ ఏరియా ఉంది. అంటే ఆల్మోస్ట్ మూడు వైపులా కూడా బాల్కనీస్ ఉన్నాయని చెప్పొచ్చండి. వెంటిలేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ 45 లక్షలు చెప్తున్నారు. ఈ ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉందండి. ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ 45 ల్యాక్స్ చెప్తున్నారు. బీపీఎస్ పే చేసుకోవాల్సి వస్తుంది. బీపీఎస్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు పే చేసుకోవాల్సి వస్తుంది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ రెండు ఫ్లాట్స్ అవైలబుల్గానే ఉన్నాయి. రెండు ఫ్లాట్స్ కూడా సేమ్ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారండి. అవి కూడా నాలుగో ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్స్. అండ్ ఇదొక బెడ్రూమ్ అండి. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి friends. And me friends and family మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. And thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.